ఓం హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణము పదవో అధ్యాయము. యముడు అజామిలుని గత జన్మను వివరించుట. విష్ణుదూతలతో కలిసి ప్రయాణిస్తున్న అజామిలుడు విష్ణు యమదూతల వాదనలను విన్నాడు. అతని పరిస్థితిని అతనికే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాశ్చర్యాలతో ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. నాకు ఒక్క సుగుణుడై సుగుణమైనా లేదు. పైగా నిందించడానికి తగిన నికృష్టమైన ఎన్నో పనులు చేశాను. నిజానికి నేను నరకంలో నానా బాధలు పడాల్సిన వాడిని. అయినా చివరి దశలో నారాయణ అంటూ నా కొడుకుని పిలవడం వలననే నేను భగవంతుడిని నామాన్ని పలికిన వాడినయ్యాను. అందువలననే నేను చేసిన పాపాలన్నీ పటాపంచలై శ్రీహరిని సాన్నిధ్యాన్ని పొందే పుణ్యాన్ని పొందగలిగాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసిన ధర్మ ధర్మాలను వదిలిపెట్టిన శ్రీ నికృష్టుడిని అయినా నా కుమారునికి నారాయణ అనే పేరు పెట్టుకోవాలని ఎందుకని అనిపించిందో ఏమో, నాకు ఏదో పూర్వజన్మ సుకృతం వలన వైకుంఠనాథుని నామాన్ని నా కొడుక్కి పెట్టుకోవాలనిపించింది. అదే నారాయణ నామాన్ని పలికించే భాగ్యాన్ని కలిగించింది అనుకుంటూ పరమానంద పడిపోయాడు అని చెప్పాడు వశిష్ఠుడు. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము ఏమిటి, ఆ వివరంగా చెప్పండి అని జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. విష్ణుభటులు అజామిలుని తీసుకుని వెళ్ళారు. యమభటులు యముడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్పారు. యమధర్మరాజు పరిస్థితిని గ్రహించాడు. శాంతి శాంతిచిత్తుడై శాంతిచిత్తుడై ఆ భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణించే సమయంలో హరిహరులిద్దరిలో ఎవరిన ఎవరి నామాన్ని తలుచుకున్నా వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. వాళ్ళని శిక్షించే అధికారము మనకి ఇక ఉండదు. అందులోనూ అజామిలుడు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని మనము మర్చిపోలేనిది అంటూ తన భటులకు అజామిలుని పూర్వజన్మను గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గత జన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజా పూజారి కుటుంబంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరించేవాడు. రాను రాను ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ ఎక్కువైంది. ఆ ఆలయంలో పరిశుద్ధతను పవిత్రతలను నిర్లక్ష్యం చేయడము మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. మంచి అందగాడైన అజామిలుడికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం ఏర్పడింది. ఆమె భర్త సౌమ్యగుణానికి మారుపేరుగా ఉండేవాడు. తన గ్రామంలోనూ ఇరుగు పొరుగు ఊళ్ళలోనూ ఆయా ఆయా వారానికి వెళ్ళి సంపాదించుకొని వచ్చిన వచ్చి భార్యను పోషించుకుంటేవాడు. పూజారి అయిన అజామిలుణ్ణి పొత్తుతో ఆ బ్రాహ్మణ స్త్రీకి భర్త పట్ల విముఖత ఏర్పడింది. ఒకరోజు ఆమె భర్త ఆయవంగము వెళ్ళి వచ్చిన ద్రవ్యాలను నెత్తిన పెట్టుకొని మోసుకొని అలిసిపోయి ఇంటికి వచ్చాడు. మా నా నాడు తలపై తలపై ఉంచి దింపుకొని మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. ఆమె మంచినీళ్ళు ఇవ్వకపోవడమే కాదు, సరైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో అలసిన ఆ బ్రాహ్మణుడు కోపంతో భార్యను కర్రతో కొట్టాడు. అయితే ఆమెలో ఆవేశము కట్టలు తెంచుకుంది. కోపంతో భర్తను తిరిగి కొట్టడము మొదలుపెట్టింది. భార్య ఆ విధంగా తన మీదే తిరగబడుతుందని ఊహించలేదు ఆ బ్రాహ్మణుడు. ఆమె కొట్టే దెబ్బలను తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆమెకు భర్త యొక్క అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒక రోజున ఆమె క్రామ కామ కామ కామక్రోధముతో బాగా అలంకరించుకొని అందముగాడ అందగాడైన ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. తనతో సంసారం చేయమని అడిగింది. అతడు ఆమె మాటలు విని చాలా ఇబ్బంది పడ్డాడు. నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో సాంగత్యం చే సాంగత్యము నేను చేయకూడదు, భర్తకు ద్రోహం చేయడము నీ నీకు తగదు అంటూ మందలించి ఇంటికి తిరిగి వెళ్ళిపోమన్నాడు. ఆయన ఆ బ్రాహ్మణ స్త్రీ అతడి మాటలను పట్టించుకోలేదు. అతడి మీద మీదకి పో అతడి మీద మీదకి పోతుంది. దాంతో ఆ చాకలి ఆమెను కొట్టి అవతలకి పంపించాడు. ఆ అవమానంతో తిరిగి వస్తూ శివాలయానికి వచ్చింది. అక్కడ తన ప్రియుడైన పూజారిని చూసింది. ఆ రాత్రి అతనితో ఆ రతిక్రీడ జరిపింది. ఆ మర్నాడు ఉదయం చాకలివాడు అన్న అన్న మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. అతడి మాటలను రాత్రి రాత్రి తాను చేసిన పనిని తలుచుకొని మిక్కిలి కుమిలిపోయింది. ఆమెకు భర్త పట్ల ప్రేమాభిమానాలు పెళ్ళి పెళ్ళిబిక్కినాయి. అతడిని వెతికి ఇంటికి తీసుకొచ్చింది. అతడి అతడినే సేవిస్తూ మిగిలిన జీవితాంతం గడిపింది. మరికొంతకాలం గడిచినాక శివాలయము పూజారి మరణించి రౌ రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి అజామికుడిగా సత్యనిష్ఠుడికి కుమారుడై జన్మించాడు. ఆ తరువాత విప్రుని భార్య కూడా మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకు కన్యాకు భర్త దేశములో శూద్ర స్త్రీగా పుట్టింది. ఆమె జాతకము మంచిది కాదని ఆ తండ్రికి ఆమె వలన గండం ఉన్నదని చెప్పారు. అప్పుడు తండ్రి ఆమెను పసిగుడ్డునే తన ఇంటికి దూరంగా వదిలిపెట్టాడు. ఆ పసిగుడ్డును ఒక బ్రాహ్మణుడు తీసుకొచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలైన స్త్రీని ఇప్పుడు స్వీకరించాడు. జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు భగ భగవద్నామాన్ని తలుచుకోవడంతో తొలగిపోతాయి. కనుకనే అజామికునికి నరకానికి వెళ్ళవలసిన స్థితి రాలేదు. జనక మహారాజా, ఈ శ్రీహరిని జన్మించడము కీర్తించడము వలన, భక్తితో సేవించడము వలన పాపాలు నశిస్తాయి. మనస్సును శిస్తరపరుచుకొని ఇతరమైన ఆలోచనలు లేకుండా ఏకాగ్రతమైన మనస్సుతో శ్రీవారిని ధ్యానించడము కంటే గొప్ప అదృష్టం మరొకటి ఏదీ ఉండదు. ముక్తి మోక్షాలకు హరినామ స్మరణమే దివ్యమైన సాధనమని వివరించాడు.
వశిష్ఠ మహర్షి తత్తత్ చిత్తనం తత్ కథనం అన్న ఉప ఉపనిషత్కారాల ప్రకారంగా నిరంతరము ఏకాగ్రతతో భగవంతుని గురించి ఆలోచించడము, ఆయననే తలుచుకోవడము, ఆయననే కీర్తించడము అనేవే ముక్తికి సోపానాలు. మనసుకు ఏకాగ్రతను కుదరడము, భగవంతుని యందు లగ్నము అవడము ప్రధానమని సూచిస్తున్నది అజామిలుని పూర్వగాథ. పదవ రోజు పారాయణము.